రైతులే పరిశోధకులుగా మారి నూజివీడు సీడ్స్ వారి కొత్త రకం వరి విత్తనం NP93599 సంధ్యను సాగు చేయాలని పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి దరిపల్లి రామయ్య తెలంగాణ రైతులకు పిలుపునిచ్చారు. నూజివీడు సీడ్స్ పరిశోధనల ఫలితంగా రూపొందిన కొత్త వంగడాల వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ సంస్థ ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదని 5 దశాబ్దాలుగా మార్కెట్లో ఉందన్నారు. కాబట్టి నూజివీడు సీడ్స్ లిమిటెడ్ పై నమ్మకం ఉంచి ఆ సంస్థ నూతనంగా ఆవిష్కరించిన సన్న రకం వరి విత్తనం NP93599 సంధ్యను పొలాల్లో సాగు చేసి రైతులు లబ్ధి పొందాలని సూచించారు. నూజివీడు సీడ్స్ కంపెనీ సూర్యాపేట జిల్లా ఆత్మకూరు గ్రామంలో నిర్వహించిన మెగా ఫీల్డ్ విజిట్ లో వనజీవి రామయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్కడ నేను చెట్ల పెంపకం గురించి మాట్లాడతా. ఇప్పుడు రైతులకి వరి పెంపకం గురించి మాట్లాడాల్సి వచ్చింది. వ్యవసాయ పరిశోధన శాస్త్రజ్ఞుల శ్రమ ఫలితంగా రైతులకు మేలు చేయాలని కొత్త వంగడాలు కనిపెడతారు వారు. ఏదో ఇప్పుడు పుట్టకొచ్చింది కాదు, 50 సంవత్సరాల అనుభవం కలిగిన నూజివీడు సీడ్ సంస్థ వారి మాటల్ని అవగాహన చేసుకొని వారి మీద భరోసా ఉంచి ఈ సన్న రకం వరి వంగడాన్ని సాగు చేసి రైతులు లబ్ధి పొందాలని నా యొక్క ప్రార్థన. ఆ యొక్క సీడు సాగు చేసి మీరే పరిశోధకులుగా కావాలి. ఇంకొక మాట, వారి మాట తాలెంత తౌడంత అనేది మీరు కూడా పరిశోధకులు కావాలనేది నా అభిప్రాయం.
ఓకే ఇప్పుడు జూమ్ live పడదు.
మీరు కూడా పరిశోధకులు కావాలి, రైతే రాజు కావాలి, రైతుల క్షేమం కోసం.